Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం బేసిక్గా బాబాని గారిని కోరుకుంటూ ఉంటాం. బాబా నా కష్టాలన్నీ తీర్చు, నిన్నే నమ్ముకుని ఉన్నాను, నిన్నే నమ్ముకుని ఉన్నప్పుడు నాకు ఈ బాధలు ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు, నాకు ఎందుకు ఇన్ని చిత్రహింసలు, నన్ను చక్కగా మంచి జీవితాన్ని, సంతోషంగా ఉండే జీవితాన్ని నాకు ప్రసాదించు అని చెప్పి మనం వేడుకుంటూ ఉంటాం కదండి. మనం బాబాని వేడుకున్నాము అంటే తప్పకుండా ఆయన మనకి మన మంచి జీవితం కానివ్వండి, మనకు కావలసిన మంచి బాట కానివ్వండి, ఖచ్చితంగా ఏర్పరుస్తారు. కానీ మనం ఆ యొక్క బాటని సరిగ్గా చూడాలి. ఆయన వేసిన దారిలో మనం గుర్తించి నడవటమే మనలో ఉన్న భక్తి. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇది ఆచరించవలసిన ఒక విషయం అన్నమాట. దీన్ని ఆచరిస్తే మనకు ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. మనకు ఏదైనా సరే జరగటానికి, మన జీవితం మంచిగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఆ కథ ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉంటాడండి. కొంచెం వయసు మీద పడిన ఆయనే, రామయ్య అతని పేరు. అతను బతుకు తెరువు కోసం పీచు మిఠాయి అమ్ముకొని బతుకుతూ ఉంటాడు. స్కూళ్ళ ముందు, ఏదైనా పిల్లలు ఆడుకునే స్థలాల ముందు అక్కడ పీచు మిఠాయి అమ్ముకొని వచ్చిన డబ్బులతోనే తను బతుకు తెరువు అనేది గడుపుతూ ఉంటాడన్నమాట. రామయ్యకి చాలా అసహనం. ఎందువల్లంటే భగవంతుడు నా రాతిట్లాగా రాశాడు, నన్ను పేదవాడిగా పుట్టించి నాకు ఎన్ని కష్టాలు అని చెప్పే ఒక దిగులు, భగవంతుడి మీద విసుగు, భగవంతుడు అంటే నమ్మకం లేకపోవడం. దీనివల్ల అసలు దేవుడికి అనేది దండమే పెట్టడనమాట. అతను పీచు మిఠాయి అమ్ముకోవటానికి వెళ్ళే స్కూళ్ళు కానీ ఆట స్థలాలు కానీ వెళ్ళే దారిలో ఒక శివాలయం ఉంటుంది. ప్రతిరోజు ఆ శివాలయం దాటి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఆ శివాలయం వెరుపు కన్నెత్తి కూడా చూడడు. ఎందువల్లంటే భగవంతుడి మీద విసుగన్నమాట. ఎందువల్లంటే అతనికున్న కష్టాలు భగవంతుడే ఏర్పరిచాడనే ఒక అతనిలో భావన. ప్రతిరోజు ఇలాగే గడిచిపోతూ ఉంటుంది. ఒకరోజు పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుందన్నమాట, స్వామి, ఆ పేదవాడు, ఆ ముసలి, ఆ తాత పాపం ప్రతిరోజు మీ గుడి దాటి వెళ్తూ ఉంటాడు, కన్నెత్తి కూడా చూడడు. అంటే మనం తనకి ఇంత పేదరికం ఇచ్చారనే కదా కోపం, అతనికి మంచి దారి ఏదైనా చూపించండి అని అడుగుతుంది పార్వతీదేవి. ఎవరిని? శివునిది. అప్పుడు శివయ్య, అతని జీవితం ఇలాగే రాసిపెట్టుంది, అతనిలో భావన అనేది లేకపోయినే, దైవభక్తి అనే భావన కొద్దిగా కూడా ఉంటే కదా మనం ఏదైనా చేసినా అతన్ని నమ్ముతాడు. మొదట అతనిలో దైవ నమ్మకం అనేది లేకపోవటమే దేవి అని చెప్పి శివయ్య చెప్తాడనమాట. కానీ అలా ఏం కాదు, మనం ఇలా చేయటం వల్లే భగవంతుడి మీద విసుగొచ్చింది కాబట్టి అతనికి మంచి ఏదైనా దారి చూపండి, ఏదైనా మంచిగా అదృష్టాన్ని కలగజేయండి, అప్పుడు దైవభక్తి అతనిలో పెరుగుతుంది అని చెప్పి చెప్తాడనమాట. సరే, ఇంకా దేవి మాటలు కాదనలేక శివయ్య సరే దేవి అని చెప్పి అతను వెళ్ళే దారిలో కరెక్ట్గా వెళ్ళే దారిలో ఏంటంటే ఒక వజ్రాల మాల అనేది అతనికి ముందు వేస్తాడు. ఇంకా అతను వెళ్ళే దారిలో ఆ వజ్రాల మాలని దాటి వెళ్ళాలి. అప్పుడు తప్పకుండా చూశాడనుకో, ఆ మాల తీసుకుంటే మంచి ఆయన కోటీశ్వరుడై ఆయన జీవితమే మారిపోతుందని శివయ్య ప్లాన్ చేశారు. కానీ ఈ పేదవాడు ఈ రామయ్య ఏం చేశాడు, కరెక్ట్గా ఇంకా ఒక కొద్ది దూరంలో ఒక 10 అడుగులేస్తే రత్నాల మాల ఉంటుంది, అదే వజ్రాల మాల ఉంటుంది. అప్పుడు ఒక ఆలోచన అనేది అతనికి వస్తుందన్నమాట. మనం ఇట్లాగే వయసు మీద పడిపోయింది, ఇలాగే ఉండి కొంచెం కళ్ళు కనిపించలేదనుకో, అప్పుడు నేను ఎలా అమ్ముకోవాలి, నా కుటుంబాన్ని ఎలా పోషించాలి అనే ఒక ఆలోచన అనేది వస్తుందన్నమాట. సరే, మనం కళ్ళు ఉన్నప్పుడే కళ్ళు లేనట్టుగా కొంచెం ప్రాక్టీస్ చేసామనుకో, అప్పుడు కళ్ళు లేనప్పుడు కూడా ఈజీగా బతికేయచ్చు కదా అని కొంత దూరం అతను కళ్ళు మూసుకొని నడవటానికి ప్రయత్నిస్తాడు. మొత్తానికి రామయ్య అనుకున్నట్టు కళ్ళు మూసుకొని కూడా దారిలోనే నడిచొస్తాడనమాట. దురదృష్టవశాత్తు ఆ వజ్రాల మాలని దాటొచ్చేస్తాడు. కళ్ళు మూసుకొని అతను ప్రాక్టీస్ చేయటంలో రత్నాల మాలను కూడా దాటొచ్చేస్తాడు. అప్పుడు శివయ్య చెప్తాడు, అతని అదృష్టం అంతే ఉంది దేవి, ఇక్కడ కూడా అతని ఆలోచన ఇలాగే ఉండాలా? ఆ మాల ముందొచ్చి మాల తీసుకున్న తర్వాత అతనికి ఆలోచన రావచ్చు కదా, మాల తీసుకోకముందే అతనికి ఆలోచన వచ్చి ఆ కళ్ళు మూసుకొని దాటేశాడంటే అతనికి దైవభక్తి ఏదైనా ఉండి ఉంటే అతనికి ఇలాంటి ఆలోచన అనేది ఉండదు, తప్పకుండా అతను మంచిగా జీవితం అనేది ఉండేది అని చెప్పి చెప్తాడు. ఇక రామయ్య వెళ్ళిపోతాడు. అదే దారిలో ఎప్పుడు దేవుడంటే నమ్మకం, శివయ్య అంటే ఇష్టం, అంతేకాకుండా ప్రతిరోజు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తూ ఉంటాడు మరొక పేదవాడు. ఆ రోజు ఎప్పుడు కూడా గుడికి అనేది వెళ్తుండి గుడి నుంచి వెళ్ళి వస్తూ ఉండగానే అతను ప్రతిరోజు నేను దైవాన్ని మొక్కుతూ ఉంటాను కాబట్టి నన్ను దైవం ఎప్పుడు చేయి వదలదు, శివయ్య నాకు మంచి దారి చూపిస్తాడనే నమ్మకం అతని మనసులో ఎప్పుడూ ఉంటుంది. అలాగే గుడి నుంచి బయటకు వచ్చి కొద్ది దూరం నడవగానే ఆ వ్యక్తికి ఆ వజ్రాల మాల అనేది కనిపిస్తుంది. నేను నమ్మిన నా దేవుడు నాకు మంచి దారి చూపించాడు, నాకు వజ్రాల మాల దొరికేలా చేశాడు, ఇదంతా ఆ శివయ్య మహిమే, ఆ భగవంతుడి మహిమ అని చెప్పి మరొక్కసారి మనసులో శివయ్యకి ధన్యవాదాలు చేసుకొని అక్కడి నుంచి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడనమాట. ఈ కథ మూలంగా మనం తెలుసుకున్నది ఏంటి అంటే, ఎప్పుడు కూడా మనం భగవంతుడిని నమ్మాలి. భగవంతుడు మాకు ఇస్తాడు, భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది. ఎప్పుడు కూడా దేవుడు అనేవాడు చెయ్యి వదలడు అనే ఒక విషయాన్ని భక్తితో నమ్మామంటే ఆ నమ్మకం అనేది మనల్ని ఎప్పుడు కూడా చెయ్యి వదలదు. దేవుడు వల్లే నేను ఇలా అయిపోయాను, నన్ను దేవుడు చెయ్యి వదిలేశాడు అనుకుంటే అలాగే జరుగుతుందన్నమాట. మన ఆలోచనలు ఎంత గొప్ప శక్తి ఉంటుందంటే మనం ఆలోచించే విధానం అనేది ఏదైతే ఆలోచిస్తామో అదే మనకు జరుగుతుంది మన జీవితంలో. కాబట్టి వీలైనంత వరకు ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ అనేది చేయాలి. అలాగే దైవభక్తిని అనేది మనసులో పెంచుకోవాలి. మనం బాబాగారిని కొలుస్తూ ఉంటాం, కానీ ఆయన చెప్పిన ఒకే ఒక మాట ఎప్పుడూ ఆచరించమండి. బాబా నాకెందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అంటామే కానీ నమ్మకంతో ఉండు తల్లి, నీకు మంచి దారి చూపిస్తాను, నీ భవిష్యత్తు మారుతుంది అంటే మనం ఆ నమ్మకం అనే మాటని మర్చిపోయి మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మాత్రమే బాబా ముందు పెడతాం. కానీ ఫ్యూచర్లో నీవు నమ్మకంగా ఉండు, నీకు మంచిగా జరుగుతుంది, మంచి భవిష్యత్తు నేను ఇస్తానంటే ఆ ఒక్క మాటని మనం మర్చిపోతాం. కాబట్టి ఎప్పుడు కూడా సాయినాథుని చెప్పిన మాటల్ని మనం ఆచరించి ఆయన బాటలో నడిచి ఆయన చెప్పిన విధానంగా మనం నడుచుకుంటే మన భవిష్యత్ అనేది బంగారు బాటలా ఉంటుంది. కాబట్టి దైవాన్ని ఎంతగా నమ్మతామో అలాగే దైవం మంచి చేస్తుంది, మనకు భగవంతుడు మంచి చేస్తాడు, మన బాబా మన కోరికలు తీరుస్తాడు అని చెప్పి అంతే నమ్మకంతో ఉన్నామంటే తప్పకుండా మన భవిష్యత్ అనేది బంగారంలా మారుస్తారండి బాబాగారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. బాబా మీద మరింత భక్తి పెంచుకుంటారు, మరింత భక్తి పెరిగి ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.